ప్రాణాలతో బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ భూతాలానికి బతుకులు. భూ ప్రాణాలతో బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ భూతాపానికి బతుకులు బలి. మొదట్లో లాభం చూపి ఊబిలోకి లాగుతున్న జూదం, ఈజీ మనీ ఆశతో చిక్కుకుపోతున్న యువత. రిటైర్ అయిన వారు, పెద్దవారు కూడా అదే దారిలో నష్టం పూడ్చుకోవచ్చని, అప్పులు తీర్ తీర్చవచ్చని భావిస్తూ మరింతగా కూరుకుపోతున్న తీరు. ఆన్లైన్ రమ్మి చంపే వరకు వదలలేదు అంటూ వార్త రావడం జరిగింది. ఆన్లైన్ లోన్ యాప్లతో సులభంగా రుణాలు రావడంతో పెరుగుతున్న సమస్య. అప్పుల వాళ్ళు లోన్ యాప్ కంపెనీల వేధింపులతో ఒత్తిడి, తీవ్ర ఒత్తిడి, చివరకు ఆత్మహత్యలకు పాల్పడుతున్న పరిస్థితి. పుణ్యానికి డబ్బులు రావాలి నాయన. మన గుండు తాత మస్తు చెప్తాడు, గోల్డ్ తాత ఉంది కదా, డబ్బులు ఊరికే రావని. అయినా కానీ ఊకే డబ్బుల కోసం, ఉత్త డబ్బుల కోసం ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తారు చెప్పండి మీరు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక గ్రామానికి చెందిన బూస శంకరయ్య స్వరూప దంపతుల కుమారుడు కార్తిక్ ఆన్లైన్ రమ్మికి అలవాటు పడ్డాడు. సంపాదన అంతా పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. రైలు పట్టలపై పడుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. తల్లిదండ్రులు అప్పుడు కార్తిక్ ను కాపాడుకోలేకపోయారు. రెండు ఎకరాల భూమి అమ్మి మరి అప్పులు తీర్చారైనా కార్తిక్ ను ఆన్లైన్ రమ్మి భూతం వదలలేదు. కార్తిక్ మళ్లీ అప్పులు చేసి ఆవేదనతో గత నెల గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయన మారుతా నువ్వు ఓడమే మంచిదన్నా, నువ్వేమనుకోకు. ఎందుకంటే నువ్వు ఉంటే మీ తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు ఇంకా భారం. ఎందుకంటే నువ్వు మారవు కాబట్టి. అవసరాలు తీరాలంటే డబ్బు కావాలి, కానీ ఆ డబ్బు సంపాదించేందుకు ఎంచుకునే మార్గాలు చాలా ముఖ్యం. కష్టార్జితం కొంతే అయినా జీవితం సాఫీగానే సాగుతుంది. కానీ కూర్చున్న చోటే శ్రమ లేకుండానే భారీగా డబ్బు కావాలని వెంపర్లాడితే జీవితం గాడి తప్పుతుంది. ఇటీవల వరుసగా జరుగుతున్న ఆత్మహత్యలు ఇదే విషయాన్ని రుజువు చేస్తున్నాయి. సులభంగా డబ్బు వస్తుందని ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్లు, పేకాట, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ కు అలవాటు పడి సంపాదన అంతా పోయి అప్పుల పాలవుతున్న వారు ఎందరో. తెలిసిన వారే తెలిసిన వారి దగ్గరే కాకుండా క్రెడిట్ కార్డులు, లోన్ యాప్లతో మొత్తం అప్పులు చేసి అప్పులు చేసి సావుకు కారణమవుతున్నారు. అంటే చనిపోయేందుకు కూడా వెనుకాడడం లేదు. దీనికి కారణం ఏంటంటే చేసేటువంటి తప్పు. ఇంకా తెలియని యాప్ల దగ్గర కూడా డబ్బు డబ్బు తీసుకుంటున్నారు. చివరికి యమ యమ అవే యమపాశమై ఆత్మహత్యలకు ప్రేరేపిస్తుంది. కుటుంబాలను కన్నీటి సంద్రంలో ముంచేస్తుంది. జీవితాలను తలకిందులు చేస్తుంది. రోజు రోజుకు జడలు విప్పి కర్రల నృత్యం చేస్తున్న ఈ జాడంపై ఒకసారి మనం చూస్తే ఆన్లైన్ బెట్టింగ్లో మానలేని వ్యసనం. ఒకసారి మొత్త ఓసారి కొంత మొత్తంలో డబ్బులు రాగానే ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ వంటి ఆటలు మంచి ఆదాయ మార్గమని యువత భావిస్తున్నారు. కూర్చున్న చోటే రోజుకు రోజు వేలకు వేలు సంపాదించవచ్చు అనుకుంటూ ఉచ్చులో పడుతున్నారు. కొద్దిపాటి లాభాలు చూసిన తర్వాత అసలు ఆట మొదలవుతుంది. ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్స్ కొద్దిపాటి లాభాలు ఇస్తూ వీలైనంత దోచుకునేలా ప్రోగ్రామింగ్ చేసి ఉంటాయి. దీనిపై అవగాహన లేక బానిస అవుతారు, డబ్బులు పోగొట్టుకుంటారు. ఆ డబ్బులు వచ్చే వరకు మళ్ళీ బెట్టింగ్లు చేద్దాం, తర్వాత మానేద్దాం అనుకుంటూ పూర్తిగా ఈ ఊబిలో కూరుకుపోతారు. యువత మాత్రమే కాదు, రిటైర్ అయిన ఉద్యోగులు, పెద్దవాళ్ళు కూడా ఆన్లైన్ జూదం, గేమ్స్ బారిన పడుతున్నారు. అప్పుల ఊబిలో కూరుకుపోయామని గుర్తించేసరికి అప్పులు ఇచ్చిన వాళ్ళ అప్పులు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్ల లిస్టు తీసుకోకూడదు. అప్పులు ఇచ్చిన వాళ్ళ నుంచి కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిళ్లు పెరిగి తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇక వేలం వెర్రిగా లోన్ యాప్లు మనం అన్ మనకు అవసరమున్నా లేకున్నా నిమిషాల్లోనే అప్పులు ఇస్తామంటూ వస్తున్న లోన్ యాప్లతో సమస్య మరింత పెరుగుతుంది. అందులో అందులోనే లోన్ పేరిట మోసగించేవి కొన్నైతే నిజంగానే లోన్ ఇచ్చి అడ్డగోలు వడ్డీలు, జరిమానాలతో బలవంతపు వసూలు యత్నాలతో వేధించేవి మరికొన్ని. సులువుగా సొమ్ము చేతికి వస్తుండడంతో ఎలాంటి యాప్ల నుంచి అప్పులు చేసి ఆన్లైన్ జూదంలో పోగొట్టుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుంది. నిజానికి రిజర్వ్ బ్యాంకు నిబంధనల ప్రకారం లోన్ యాప్లు వినియోగదారుడి ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నెంబర్ల లిస్టు తీసుకోకూడదు. కేవలం రుణమిచ్చే సమయంలో కేవైసీ కోసం ఒక్కసారి మాత్రమే camera, micro microphone, location access చేయాలి. కానీ ఆన్లైన్ లోన్ యాప్ కంపెనీలు అప్పులు తీసుకున్న వారి వ్యక్తిగత వివరాలను సేకరించి వారి వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నాయి, ఆత్మహత్యలకు పురుగొల్పుతున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ వెనుక భయపెట్టే నిజాలు. మన దేశంలో అక్రమ బెట్టింగ్ మార్కెట్ మార్కెట్ విలువ ఎనిమిది పాయింట్ ఏడు లక్షల కోట్లు అని అంచనా. అది ఏటా ముప్పై శాతం పెరుగుతున్నట్లు అధ్యయనాలు చెబుతున్నాయి. విదేశాల్లో ప్రధానంగా చైనా కేంద్రంగా ఉండే ఆన్లైన్ బెట్టింగ్ లోన్ యాప్ కంపెనీలు ఇక్కడి మనవారి కష్టార్జితాన్ని దోచుకుని దేశ వ్యతిరేక కార్యకలాపాలకు ఫండింగ్ చేస్తున్నాయి. గేమింగ్, బెట్టింగ్ యాప్ ఏదైనా సరే వాటి వెనుక సూత్రధారులు మాత్రం చైనీయులే ఉంటున్నారు. మనీ లాండరింగ్, ఉగ్ర మూకలకు నిధులు కూడా ఈ బెట్టింగ్ యాప్లు సమకూరు సమకూరుస్తున్నట్లు దర్యాప్తు సంస్థలు వెల్లడిస్తున్నాయి. ఫైవ్ ఇన్ ఫైవ్ ఇన్ అనే బెట్టింగ్ యాప్ మన దేశంలో నాలుగు వందల కోట్ల మేర దోపిడీకి పాల్పడింది. ఆ సొమ్మంతా చైనా కంపెనీలకు చేరవేసిన కేసులో నలుగురు వ్యక్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇటీవల అరెస్ట్ చేసింది. మన దగ్గర నిషేధం ఉన్న ఆన్లైన్ బెట్టింగ్ యాప్ సాధారణంగా రెండు రకాలు. మన దేశంలో ఆపరేట్ అయ్యేవి చైనా కంపెనీలకు చెందినవి. అయితే ఆ ఆన్లైన్ బెట్టింగ్ డబ్బులు పెట్టే ఆడే గేమింగ్లపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా అస్సాం రాష్ట్రంలో నిషేధం ఉంది. అందువల్ల మన దేశానికి చెందిన ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ఈ రాష్ట్రాల్లో పనిచేయవు. ఫోన్లు ఈ రాష్ట్రాల్లో లొకేషన్లో ఉంటే అక్కడ అందుబాటులో ఉండవని మెసేజ్ చూపిస్తాయి. అందుకే ఆన్లైన్ బెట్టింగ్ చేయడం కోసం నకిలీ జీపీఎస్ యాప్లతో తప్పుడు లొకేషన్ చూపేలా చేస్తుంటారు. అదే చైనా యాప్స్ ఏ నిబంధనలు పాటించవు కాబట్టి యథేచ్ఛగా వాటిలో ఆడుతున్నారు. మీ వాళ్ళని ఇలా గమనించండి. ఆన్లైన్లో బెట్టింగ్లు, రమ్మీ వంటి జూదానికి అలవాటు పడే వారిని జాగ్రత్తగా గమనించండి. గమనించడం ద్వారా గుర్తించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. వారి సూచనల మేరకు ఎవరైనా స్థాయికి మించి అప్పులు చేస్తున్నా, తరచూ ఏదో కారణాలతో డబ్బులు అడుగుతున్నా ఓ కన్నేసి ఉంచాలి. ఆ డబ్బు ఎలా ఖర్చు చేస్తున్నారో గమనిస్తూ ఉండాలి. కుటుంబ సభ్యులను, స్నేహితులను పక్కన పెట్టి అదే పనిగా మొబైల్ ఫోన్లో గడుపుతున్న ఫోన్లో ఏం చేస్తున్న ఏం చేస్తున్నారన్నది ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నా అనుమానించాలి. నష్టపోయినప్పుడు చిరాకు, ఆగ్రహం, ఆందోళన వంటి వాటికి లోనవుతుంటారు, ఒంటరిగా గడుపుతుంటారు. ఇలాంటి లక్షణాలను గమనించాలి. ఇక ఆత్మహత్యలు వద్దు, మీ బాధ పంచుకోండి. ఏ మీ సమస్య ఏదైనా ఎలాంటిదైనా ప్రతిదానికి పరిష్కారం ఉంటుందన్నది మర్చిపోవద్దు. ఆత్మహత్యలకు పాల్పడకుండా మీ బాధలను ఈ హెల్ప్ లైన్ సెంటర్లో పంచుకోవాలని మీకు సమాధానం దొరకవచ్చని నిపుణులు చెబుతుంటారు. Roshni suicide prevention help line సంబంధించిన number zero zero four zero double six two zero two triple zero. ఇక హైదరాబాద్కు చెందిన one life N G O seven eight nine three zero seven eight nine three zero నెంబర్ని సంప్రదించాలి. ఇక ఎయిమ్స్ బీబీ నగర్ సంబంధించి nine four nine three two three eight two zero eight నేరుగా పోలీస్ సహాయం కోసం డైల్ హండ్రెడ్ చేయొచ్చు, హండ్రెడ్కు డైల్ చేయొచ్చు. ఆ యాడ్స్ ను పూర్తిగా నిషేధించాలి. సులభంగా డబ్బు సంపాదన, అది పెద్ద మొత్తంలో ఆర్జించాలనే కోరిక కొందరిని ఆవహిస్తుంది. దీన్ని ఇంపల్స్ కంట్రోల్ డిజార్డర్ అంటారు. క్రెడిట్ కార్డులు, లోన్ యాప్ల ద్వారా సులభంగా డబ్బులు సమకూరు సమకూరుతుంది. బెట్టింగ్, గేమింగ్ లో కొంత కోల్పోయినా మరోసారి ప్రయత్నిస్తే డబ్బు రావచ్చన్న ఆశ వారిని నిల్వనీయదు. లక్షల్లో అప్పులు అప్పుల్లో పడిపోతే దానిని తీర్చేయాలని మళ్లీ అప్పులు చేసి బెట్టింగ్ చేస్తున్నారు. ఈ విషయం ఈ విషవలయం నుంచి బయటకు రాలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. స్మోకింగ్ సంబంధించిన ప్రకటనను ఎలా నిషేధించారో అలా అన్ని ప్రచార ప్రసార సాధనాల్లో బెట్టింగ్ కంపెనీల యాడ్స్, యాప్ల ప్రసారాన్ని నిలిపివేయాలి. వెచ్చించే వ్యయంపై పరిమితి పెట్టడం, ఆధార్, పాన్ కార్డులతో అనుసంధానం చేయడం వంటి వాటితో డబ్బు అతి వినియోగాన్ని నియంత్రించవచ్చు. ఎక్కువ మొత్తంలో అప్పులు చేయడం, రాత్రంతా ఫోన్లో గడుపుతూ ఆందోళనతో కనిపించడం వంటి వాటిని కుటుంబ సభ్యులు గుర్తించి వారిని నియంత్రించాలంటూ doctor Nishant Vemana, consultant psychiatrist, Care ఆసుపత్రి, కేర్ అదేవిధంగా చేతన హాస్పిటల్కి సంబంధించిన వైద్యుడు పేర్కొనడం జరుగుతుంది. ఇక బెట్టింగ్ తో అప్పుల పాలై ఎవరెవరు ఎట్లా చచ్చిపోయారో ఒకసారి చూద్దాం. చచ్చిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు ఎట్లా బాధపడుతున్నారో ఒకసారి చూద్దాం. బెట్టింగ్ తో అప్పుల పాలై ఖమ్మంకు చెందిన అజీజుద్దీన్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆన్లైన్ బెట్టింగ్ కు అలవాటు పడ్డాడు. అందుకోసం అందిన కాడికి అప్పులు చేశాడు. అజీజుద్దీన్ అప్పులు తీర్చేందుకు ఆయన తండ్రి ఇంటిని సైతం అమ్మేశాడు. కానీ అజీజుద్దీన్ చేసిన అప్పులకు అంతు లేక చివరికి ఆత్మహత్యలే చేసుకున్నాడు. మంచిదే నాయన, ఎందుకంటే ఇంకా మీ నాయన ఏమేమి అమ్ముకోవాల్సి వచ్చు. ఇల్లుంది పాపం, ఇల్లు అమ్ముకున్నాడు, ఇంకేముంది చెప్పండి దగ్గర అమ్ముకోనిక. కుటుంబాన్ని మింగేసింది. సంగారెడ్డి జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామానికి చెందిన ఆకుల రాములు లక్ష్మి దంపతుల పెద్ద కొడుకు నరేష్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు. ఇంటికి అండగా మారిన కొడుకును చూసి తల్లిదండ్రులు ఎంతో సంబరపడ్డారు. కానీ నరేష్ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. చివరికి భార్య ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో అతడి తల్లిదండ్రులు కన్నీటి సంద్రంలో మునిగిపోయారు. ఏమిరా, ఒక ఉద్యోగంలో ఉన్నావు, పోలీసుగా ఉన్నావు, సమాజాన్ని నువ్వు జాగ్రత్త పరిచే వ్యక్తివే ఇట్లా చేసి నీ పిల్లలని చంపుతీవి. నీ కారణంగా నీ ఒక్కడి వ్యక్తిత్వం వల్ల నువ్వు చచ్చిపోతే అమాయకురాలు నిన్ను నమ్మి వచ్చిన నీ భార్యను చంపుతీవి. నీ కడుపున పుట్టినందుకు పాపం చేసినట్లుగా నీ పిల్లల్ని చంపుతీవి. నీ తల్లిదండ్రులు ఈరోజు అనాథలం చేస్తేవి. నీ తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేసి కష్టపడి చదివించి ఉద్యోగంలో స్థిరపడేలా చేస్తే వాళ్ళు అవసాన దశల్లో, వాళ్ళు చనిపోయే దశలో వాళ్ళకు సేవ చేయకుండా వాళ్ళని అనాథలుగా వదిలేసి ఈరోజు చనిపోయినావు. నీ మీద సానుభూతి చూపించాలా కానిస్టేబుల్ అన్నా? ఒకసారి ఆలోచన చేయాలి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే. గేమింగ్ కు బానిసై తండ్రి చేతిలో హతమై కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చిన్న చింతకుంటకు చెందిన పెరుమాండ్ల శ్రీనివాస్ కుమారుడు శివసాయి ఇరవై ఒక్క సంవత్సరాలు హైదరాబాద్ లో ప్రైవేటు ఉద్యోగం చేసేవాడు. ఆన్లైన్ గేమింగ్ కు బానిసై భారీగా డబ్బు పోగొట్టుకున్నాడు. తండ్రి వారించిన వినకపో వినకపోగా డబ్బు కోసం ఉన్న భూమిని అమ్మాలని పట్టుబట్టాడు. తీవ్ర ఆగ్రహానికి గురైన శ్రీనివాస్ కుమారుడిని రోకల్ బండతో మోది హత్య చేయడం జరిగింది. తప్పదు మరి ఇంకా, ఎందుకంటే వాడు మారే పరిస్థితి లేదు. ఇక నష్టపోయి మోసాలు చోరీలకు తెగింపు. పంచాయతీరాజ్ శాఖలో మిషన్ భగీరథ ప్రాజెక్టు కీసర విభాగంలో ఏఈగా పనిచేస్తున్న గడ్డం రాహుల్ బాబు ఆన్లైన్ గేమింగ్స్ బానిసయ్యాడు. తీవ్రంగా నష్టపోయి దాన్ని పూడ్చుకోవడానికి మోసగాడిలా మారాడు. గత ఏడాది మార్చిలో జైలుకు వెళ్లాడు. సిద్దిపేట జిల్లా చేర్యాల బీఆర్ ఏ నిరూడి జ్ఞానేశ్వర్ కూడా ఆన్లైన్ గేమింగ్ కు బానిసై డబ్బు కోసం దొంగగా మారి కటకటాల వెనక్కి వెళ్ళాడు. ఉద్యోగాలు మంచిగా చేసుకుని రా, ఉద్యోగాలు లేక లక్షల మంది వెయిట్ చేస్తున్నారంటే బలిసి పనులు చేస్తున్నారు మీరు. కుటుంబాన్ని కబలించింది. నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లి గ్రామానికి చెందిన రంగవేణి సురేష్ హేమలత కుమారుడు హరీష్ ఇరవై రెండు సంవత్సరాలు కిరాణా దుకాణం నిర్వహించేవాడు. సురేష్ ఇల్లు కట్టు ఇల్లు కట్టుకునేందుకు కూడబెట్టిన ఎనిమిది లక్షలను కుమారుడు హరీష్ బ్యాంకు ఖాతాలో వేశారు. ఆన్లైన్ గేమింగ్ కు బానిసైన హరీష్ ఆ ఎనిమిది లక్షలతో పాటు మరో పది లక్షలు అప్పులు చేసి పోగొట్టుకున్నాడు. సురేష్ ఆ అప్పులు తీర్చడానికి తన ఎకరం భూమి అమ్మేశాడు. అయినా అప్పు తీర అప్పు తీరు మార్చుకొని అయినప్పటికీ తీరు మార్చుకొని హరీష్ మరో ఇరవై లక్షల అప్పు చేశాడు. ఆన్లైన్ గేమ్లో పోగొట్టుకున్నాడు. ఆ అప్పుల బాధ భరించలేక సురేష్, హేమలత, హరీష్ గత ఏడాది అక్టోబర్ ఐదున ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఏమిరా మీరు చేసే పనికి మళ్ళీ పనులు? మీరు రావచ్చు కదరా, తల్లిదండ్రులు కూడా కావాలారా మీకోసం? కనిపించిన తల్లిదండ్రులు కరణమే తప్పారా? బెట్టింగ్ గ్యాంబ్లింగ్ యాప్లలో లాభాలు భ్రమే. ఆన్లైన్ బెట్టింగ్ మన రాష్ట్రంలో నిషిద్ధం. అలాంటి ఆన్లైన్ యాప్లో వాడితే చట్ట ప్రకారం శిక్ష తప్పదు. బాధితులపైన కేసులు తప్పవన్నది గుర్తించుకోవాలి. బెట్టింగ్ యాప్లలో లాభాలు వస్తాయన్నది భ్రమాన్ని గుర్తించాలి. మొదట కొట్టి కొద్దిపాటి లాభాలు చూపి తర్వాత ఖచ్చితంగా మోసం చేస్తారు. దీంతో అప్పుల ఊబిలో కూరుకుపోవడంతో పాటు కుటుంబాలు చిక్కుల్లో పడతాయి. ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ రమ్మీ అల్ వంటి ఆటలకు దూరంగా ఉండడం మంచిదంటూ కవిత డీసీపీ సైబర్ క్రైమ్ సంబంధించిన అధికారి పేర్కొనడం జరుగుతుంది. కానీ వీళ్ళు మారతారు, మారరు. ఎందుకంటే కర్మ అట్లుంది, ఇంకెవడేం చేస్తాడు చెప్పండి.
ఇదే అంశానికి సంబంధించి ఊబిలో చిక్కుకోవద్దు, సులభంగా డబ్బు సంపాదించాలనే సంస్కృతి పెరగడంతో ఆన్లైన్ గ్యాంబ్లింగ్, బెట్టింగ్, గేమింగ్ వంటి వాటికి అలవాటు పడుతున్నారు. గత పదిహేను నుంచి ఇరవై ఏళ్లలో రియల్ ఎస్టేట్ లో భారీగా డబ్బు సంపాదించిన వారు డాబుగా ఖర్చు చేయడం, విలాసవంతమైన కార్లు, అదేవిధంగా భవనాలు కొనడంతో సంపాదన ప్రదర్శన జరుగుతుంది. మిగతా వారు సైతం దీనిని ఓ మోడల్గా అనుకరించడం మొదలుపెట్టారు. కష్టపడి పనిచేయాలనే తత్వం మరుగున పడి ఏదో ఒక విధంగా లక్షల కోట్లు సంపాదించాలని ఆశలు పెరిగిపోతున్నాయి. సులభంగా డబ్బు సంపాదన ధ్యేయంగా ప్రయత్నాలు చేసి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. కరోనా అనంతర పరిస్థితుల్లో మధ్యతరగతి ప్రజల ఆదాయం తగ్గి అప్పులు పెరిగాయి. పర్సనల్ లోన్ యాప్స్ అధిక వడ్డీలతో సగటు జీవిని చిదిమేస్తున్నాయి. పాత అప్పులు తీర్చడానికి కొత్త అప్పులు చేస్తూ ఊబిలో కూరుకుపోతున్నారంటూ ఆర్థిక రంగ విశ్లేషకులు పాపారావు పేర్కొంటున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఇకనైనా ఇలాంటి తప్పులు గతంలో చేసిన వారు ఖతమయ్యారు కాబట్టి చేయాలనుకున్న వారు ఖతం కాకుండా ఉండాలి. మీరంటే ఈ భూమి మీద బతకాలి, మీ నూకలు ఇంకా ఈ భూమి మీద ఉండాలంటే, మీరు బతికి ఉండాలంటే మీ పిల్లలతో, మీ భార్యతో, మిమ్మల్ని కనిపించిన తల్లిదండ్రులతో బాగుండాలి, కొన్ని రోజులు బతుకుండాలంటే ఖచ్చితంగా ఈ ఆన్లైన్ గేమ్ల జోలికి దయచేసి మీరు వెళ్ళకండి. వెళ్తే మీరు కూడా కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. మీరు చచ్చిపోయినా ఎవరు కూడా సానుభూతి చూపారు. ఎందుకంటే మీ వల్ల మీ పిల్లలు చచ్చిపోతున్నారు, మీ వల్ల మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు చచ్చిపోతున్నారు. అంటే మీరు చేసిన తప్పిదాలకు మీ కడుపున పుట్టిన పిల్లలు చచ్చిపోతున్నారు, మిమ్మల్ని నమ్మి వచ్చిన మీ భార్య చనిపోతుంది, మీరే సర్వస్వం నమ్మి వచ్చిన మీ భార్య పోతుంది. అదేవిధంగా మిమ్మల్ని కన్న పాపానికి మీ తల్లిదండ్రులు తమ ఆస్తులన్నింటినీ కూడా తెగనమ్మడంతో పాటు వాళ్ళు కూడా ప్రాణాలు తీసుకుంటున్నారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త మిత్రులారా, ఇప్పటికైనా ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఎవరికైనా అలవాటు ఉంటే దయచేసి మర్చిపోండి. లేదంటే మీ ప్రాణాలతో పాటు మీ కుటుంబాలు మొత్తం రోడ్డున పడే అవకాశాలు ఉంటున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఊరికే రావు మిత్రులారా, కష్టపడితేనే రూపాయి చేతిలోకి వస్తుందని దయచేసి గమనించండి.